సాయిరాం. ఇది ఆర్గానిక్ fridge. ఇది మట్టి కుండ. లైట్ చేస్తాము. మట్టి కుండ టూ హండ్రెడ్ రూపీస్ మట్టి కుండ. చక్కగా దాన్ని ఇది చూపించు, ఇటు చూపించు. ఇదిగో ఇది మట్టి కుండ. దీనికి చుట్టూ ఒక పాలిథిన్ ఎరువు గోతం పెట్టి, కుండ పెట్టి, కింద చెక్కలు పెట్టి, చెక్క మీద ఈ గోతం పెట్టి, సరిగ్గా చూపించు. గోతం పెట్టి, గోతం మధ్యలో ఇది పెట్టి, దీని చుట్టూ ఇసుక బాగా కడిగి ఆ ఇసుకని చుట్టూ పేర్చాను. తర్వాత రా ఆ రోజు రాత్రి తెల్లారుజామున మూడు మూడు మామిడికాయలు, మూడు దోసకాయలు పెట్టా. పొద్దునే చూస్తే కూలైనవి బాగా. అందుకని మిగతా చూపించు, లైట్ వేసి చూపించు. మూడు కూర తర్వాత ఇవన్నీ పెట్టేసాం, కూల్గా ఉన్నాయి. ఇగో ఇగో కూరగాయలు, ఇగో తడతలాడుతున్నాయి చూడండి. సాయిరాం. ఇగో దోసకాయలు కానీ ఇవి కానీ ఇదిగో తడిగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇగో నీ తడిపింది కదా దాంట్లో అట్లా వచ్చింది. ఈ కొండ నిండా సరిపోయింది. ఇగో ఖర్జూర పండు అవి చూపించు దయచేసి. అయిగో ఇంక మధ్యలో చూపించు. ఇగో ఉన్నాయి, అవన్నీ పెట్టాను. చక్కగా చల్లగా ఉన్నాయి. డీప్గా ఉన్నాయి కానీ మొత్తమే చల్లగా ఉంటున్నాయి. చక్కగా ఇవి వాడుకోవచ్చు. అది ఇది కరెంటుతో పనిచేసి చక్కగా చల్లగా ఉంటుంది. దీనిపైన కూడా ఈ గుడ్డ ఇట్లా రోజు కప్పెట్టి పెడితే చల్లగా ఉంటుంది. అప్పుడప్పుడు కొంచెం నీళ్లు పోసి చుట్టూ చేస్తాం, చల్లగా చక్కగా బాగుంటాయి కాయలు.